జై శ్రీరామ్.
తల్లులు, పిల్లలు అందరూ ఒక్కసారి గట్టిగా జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నువ్వు మైక్లో చెప్తే వాళ్ళు చెప్పక్కర్లేదు అని అర్థం. ఆయన పేరు తెలుసు కదా మీకు? అశోక్ అని చెప్తే ఎవరికి తెలియదు. వందే మాతరం అశోక్ అలా ఇంటి పేరు అయిపోయింది. చాలా ఆనందంగా ఉంది, మంచి వాతావరణం. గత 2 రోజులుగా ఇక్కడ దీపోత్సవం చాలా బాగా జరుగుతుందని మన కార్యకర్తలు, పిల్లలు చెప్పారు. ఇప్పుడు కూడా కాసేపట్లో ఇక్కడ విద్యుత్ దీపాలన్నీ తీసేసి కేవలం మన నూనె దీపాల్లోనే మనం చూసుకోవచ్చు. ఒక్కసారి అందరూ రెండు చేతులు శరణాగత భావంలో రెండు చేతులు పైకెత్తండి అందరూ గట్టిగా హరే కృష్ణ. సౌండ్ కొంచెం పెంచాలి. హరే కృష్ణ. అదే సరిపోలే. హరే కృష్ణ. సుబ్రహ్మణ్య శర్మ గారు ప్రసాదం పెడుతున్నారా లేదా? ప్రసాదం ఉందంట. సౌండ్ పెంచుతారని అంతే. చెప్పరా చెప్పరా. హరే కృష్ణ. ప్రసాదం అంటే కొంచెం పెరిగింది, బాగా పెడతారు. డౌట్ రెండు అంటే కొంచెం సౌండ్ పెంచండి. హరే కృష్ణ. అమ్మయ్య, అప్పుడు రెండు అనేసరికి సౌండ్ పెరిగింది. గట్టిగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కార్తీక మాసం పరమ పవిత్రం, అందులోనూ ఆఖరి సోమవారం. ఈ మాసం శివకేశవులకి చాలా ప్రీతికరమైనటువంటిది. నందిగామలో ఒక 50,000 మంది ఉంటారా అశోక్? నందిగామ జనాభా చూసావా? రాయేసాను, రాయి తగిలేసింది. 50,000 మందిలో మరి 1% వచ్చినా బాగుండేదేమో. మరి ప్రచారం శర్మ గారు ప్రచారం గట్టిగా చేశారు, మన వాళ్ళే గట్టిగా లేరు. 2,000. ఆఖరి సోమవారం కదా. ఇంకా మన హిందువులు బాగా మేలుకోవలసిన, కోలుకోవలసిన అవసరం ఉంది. మనం ఈ డిసెంబరు జనవరి ఈ 2 నెలల్లో, అంటే నవంబర్తో మొదలై ఈ 3 నెలల్లో మనకి చాలా ఆధ్యాత్మికంగా ఉన్నతమైనటువంటి రోజులు. కార్తీక మాసం, మళ్ళీ రేపు 17వ తారీఖు నుంచి ధనుర్మాసం. అలా మనం శివకేశవులతో ఈ భక్తి మార్గంలో చలికాలంలో నియమనిష్టలతో ఓ పక్కన అయ్యప్ప దీక్షలు, శివదీక్షలు, హనుమ దీక్షలు, ఇలా దీక్షాధారులు, తల్లులు, పిల్లలు, దేవాలయాలు అన్నీ ఆధ్యాత్మిక శోభతో కలకలాడుతూ ఉంటాయి. అయితే రాను రాను రాజుగారి గుర్రం ఏదో అయిందన్నట్టుగా మనం ఒక వరవడిలో కొట్టుకుపోతూ మన ధర్మాన్ని మనం విస్మరిస్తూ పిల్లలకి అన్యాయం చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఒక అమ్మాయి ఉంది, లహరి వాళ్ళ ఫ్రెండ్ గాజు వేసుకోలేదు. ఎందుకు వేసుకోలే? వాళ్ళ అమ్మ చెప్పలేదు. వాళ్ళ అమ్మ చెప్పే ఉంటుంది, అయినా వేసుకోలేదు. ఇప్పుడు దోషం ఎవరిది? అలా అలవాటు అయిపోతుంది. మొన్న వైజాగ్లో చిన్ని పాప, 3 చదివే పిల్ల, గాజులు వేసుకోలేదు. ఎక్కడ మీ ఇల్లు అన్న, జస్ట్ ఎదురు అపార్ట్మెంట్, పక్కన వేసుకొచ్చాము, వచ్చేసింది. 3 చదివే పిల్ల. అలవాటు అయితే ఏమవుతుంది? అలవాట్లు తర్వాత కాలంలో జీవితంలో ప్రధాన పాత్ర పోషిస్తాయి. అది క్యాజువల్గా తీసుకుని మన సంస్కృతి సాంప్రదాయాన్ని లైట్గా తీసుకుని ఇంకా జీవితంలో లైట్ కావాలంటే ఎలా వస్తుంది చెప్పండి? ఇతర దేశాల్లో మన ధర్మాన్ని చాలా చక్కగా పాటిస్తున్నారు, వాళ్ళు తెలుసుకుంటున్నారు, చదువుతున్నారు. దీపం దీపేన సాధ్యతే సర్వం అన్నారు. దీపం పెడితే సర్వం సాధ్యం అన్నారు. దీపం ఏం చేస్తున్నాయి? తమోపహరణం, తమో గుణాన్ని హరిస్తుంది. అందుకే ఉదయం సాయంత్రం దీపం పెట్టాలి. సంధ్యాదీపం నమోస్తుతే. రోజు మా ఇంట్లో దీపారాధన చేస్తామండి అన్న తల్లులు చేతండి. మీరందరూ చేస్తారు, నేను అడగక్కర్లేదు. అలా దీపాలు పెట్టే తల్లులు కాబట్టి ఇక్కడ కూర్చున్నారు. అదే పాపాల బ్యాచ్ వేరే చోట ఉంటుంది.
పాపాల తల్లులు వేరే ఉంటారు, వాళ్ళు పాపులు అంటారు, వాళ్ళు అలా పాపులేదయ్యారు. మన దీపం జాతి, వాళ్ళు పాపం జాతి. ఈ దీపం పెట్టడం దేనికి? మనకి ఉపనిషత్తులో శ్లోకం ఉంది, మీ అందరికీ తెలిసి ఉండొచ్చు. అసతోమ, మిగిలిన చెప్పాలి. అసతోమ తమసోమ మృత్యోర్మ. ఈ శ్లోకం అర్థం కూడా నాకు తెలుసు అన్న తల్లుడు చేయొద్దండి. చెప్పరా చెప్పరా? అయ్యో, ఒక్క తల్లి, ఒక్క తల్లి. రమ్మ, మీరే ఈ శ్లోకానికి అర్థం చెప్పండి, చెప్పండి. అసతోమ అసతోమ అర్థం రండి. ఎందుకంటే ఏదో టేప్ రికార్డులోనో టీవీలోనో రిపీట్ చేస్తే ఒక ప్యారెట్, ఓ చిలుక రామ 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 అంటుంది. దానికి ఆ పిల్లి పీక పట్టుకున్నప్పుడు ఏముంటుంది? చిలుక ట్రైనింగ్ ఇస్తే రామ రామ అంటుంది. పిల్లి పీక పట్టుకున్నప్పుడు ఏముంటుంది? కిచకిచాని. ఈ రామ ఏమైంది అంటే దానికి మనస్సుకి హృదయానికి పట్టలేదు, కేవలం ఏర్పించింది. దాని అర్థం వచ్చా? దానికి పుస్తకం ఎందుకు? మస్తకం కావాలి. పోనీ అస్తమా చెప్పండి.
అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం సంగచ్చధ్వం సంవదధ్వం సం వో మనాంసి జానతాం. దేవా భాగం యథా పూర్వే సంజానాన ఉపాసతే. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే, పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి.
ఏం పేరమ్మా? సావిత్రమ్మ గారు, give them a hand. సంతోషం, సంతోషం, సంతోషం. అర్థం ఈ శ్లోకం ఇప్పుడు ఆవిడ చాలా చెప్పింది. ఆవిడ పెద్ద పెద్ద చదువులు చదివి ఉండకపోవచ్చు, కానీ ఆవిడ స్వచ్ఛమైన మనసుతో ఆ శ్లోకాలు చెప్పింది. ఉపనిషత్తులో ఉండేటువంటి శ్లోకాలు. అసతోమా సద్గమయ అర్థమేమిటి? అసత్యం నుంచి నన్ను సత్యం వైపు నడిపించు. అసత్యం ఏమిటి? సత్యం ఏమిటి? కనబడేదంతా అసత్యమే. యదృశ్యం తన్నశ్యం. కనబడుతుంది, తర్వాత కొన్నాళ్ళ తర్వాత డిసప్పేర్ అయిపోతుంది. కాబట్టి కనబడేది నిజం కాదు. సత్యం ఏమిటి? సత్యం పరం ధీమహి. ఎప్పుడు ఉండేది సత్యం. భగవంతుడా, పరమేశ్వర, నన్ను ఆ సత్యం వైపు నడిపించు. రెండు, అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ. తమస్సు అంటే ఏంటి? చీకటి. మనం దీపం ఎందుకు పెడుతున్నాం? చీకటి నుంచి దూరం కావడానికి. భగవంతుని అడుగుతున్నాం, మమ్మల్ని చీకటి నుంచి వెలుగు వైపు నడిపించు. ఆఖరిది మృత్యోర్మా అమృతంగమయ, మృత్యువు నుంచి మమ్మల్ని అమృతత్వం వైపు నడిపించు అని. ఆయన ఏం తాగాడు? ఆయన ఏం తాగాడు? బెల్లం. కలియుగంలో బల అతిబల రామచంద్రమూర్తికి రామాయణంలో విశ్వామిత్రుడు నేర్పించిన బల అతిబల ఆ విద్యలు ఎక్కడ ఉన్నాయి అని సింహాచల శాస్త్రి గారు చెప్తారు. అది ఒకటి కాఫీ, ఒకటి టీ. వాడు తాగితే నిద్ర రాదు, ఇంకోటి తాగితే ఆకలేదు. అవే బల అతిబల అని చెప్పారు. అయితే మనం మృత్యువు నుంచి తప్పించుకోవడం అంటే ఏమిటి? ఈ శరీరం పడిపోతుంది, ఇంకో శరీరం వస్తుంది. అసలు చావే రాకూడదంటే మళ్ళీ పుట్టకూడదు. ఆ పుట్టుక లేని ప్రదేశానికి మనం వెళ్ళాలి. అదే మనకు ఒక గీతలో కూడా చెప్తారు, చందన హై is దేశ్ కి మాటి. ఈ ఒక్క ముక్క పాడితే కొంత పిల్లల్ని నృత్య కార్యక్రమం చూద్దాం. అందరూ ఒకసారి పాడండి. చందన హై is దేశ్ కి మాటి. ప్రసాదం పెడతారు, మీరు పాడినా పెడతారు, పాడకపోయినా పెడతారు, కానీ పాడు చేయకుండా పాడండి. హిందీ రాదు హై అని చెప్పండి, అంతే. ఓకేనా? హిందీ రాదు హై అని చెప్పండి. చందన హై is దేశ్ కి మాటి, ఏహ, మాకు తెలుగే రాదంటే వాళ్ళు హిందీ పాట అనుకుంటున్నారా? పర్లేదు, మంచి భావం ఉంది ఇందులో, చాలా సులభం. चंदन है इस देश की माटी, तपोभूमि हर गांव है, हर बाला देवी की प्रतिमा, बच्चा बच्चा राम है, बच्चा बच्चा राम है। हर शरीर मंदिर सा पावन, हर मानव उपकारी है, जीवन का आदर्श यहाँ परमेश्वर का धाम है। बच्चा बच्चा राम है। चंदन है इस देश की माटी। చప్పట్లు కొడుతూ చెప్పండి. चंदन है इस देश की माटी, तपोभूमि हर गांव है, हर बाला देवी की प्रतिमा, बच्चा बच्चा राम है, बच्चा बच्चा राम है। भारत माता की, भारत माता की। అందరూ ఒక్కసారి శరణాగతి భావంలో రెండు చేతులు. అద్భుతం, అద్భుతం. గట్టిగా చెప్పాలి. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ. కొంచెం సౌండ్ పెంచాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. भारत माता की, भारत माता की। వందే వందే వందే. జై శ్రీరామ్. పిల్లల కార్యక్రమం చూద్దాం, మళ్ళీ మాట్లాడుదాం.